ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కమలనాథులు భలే జోష్లో ఉన్నారు. రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలుగా పురంధేశ్వరి గెలుపొందిన తర్వాత భారతీయ జనతా పార్టీ క్రమేణా బలపడుతోంది. కలుసొచ్చే వారికి కాషాయ కండువాలు కప్పుతున్నారు. తాజాగా పురంధేశ్వరి సమక్షంలో డాక్టర్ చీలి విజయ్ అనుచర గణం బీజేపీలో చేరారు.
సంతోషం. ఇవాళ విజయ్ గారు పెద్ద ఎత్తున వారి సహచర బృందంతో పార్టీలో చేరటం అనేది ఇది శుభ సూచకం అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ దినదిన ప్రవృద్ధిమానంగా బలపడుతున్నటువంటి అంశానికి ఇది సంకేతం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. వారు పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంలో వారు నన్ను కలవడానికి వచ్చినప్పుడు విజయ్ గారిని అడిగాను, మీరు ఎందుకు పార్టీలో చేరాలనుకుంటున్నారు అని చెప్పి అడిగినప్పుడు నరేంద్ర మోడీ గారు దేశానికి చేస్తున్నటువంటి సేవ, రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, అదేవిధంగా దళితులకి దళితుల్ని గుర్తించినటువంటి సందర్భంలో మేమందరం కూడా పార్టీలో చేరాలనుకుంటున్నాం అని చెప్పి విజయ్ గారు చెప్పడం జరిగింది. వారు చాలా సవివరంగా చెప్పారు ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ప్రత్యేకించి దళితుల మీద దృష్టి పెడుతూ మరి వారందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందాలి అనేటువంటి ఆకాంక్షతో ఏ విధంగా వారు పనిచేస్తూ వస్తున్నారో వారు సవివరంగా మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఒక్క విషయం మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. నరేంద్ర మోడీ గారు ఒకానొక సభలో ఒకానొక సందర్భంలో వారు స్వయంగా చెప్పినటువంటి విషయం ఏమిటంటే, నేను ఇవాళ ఈ స్థాయికి అంటే ప్రధానిగా ఈ స్థాయికి ఎదగలిగాను అని అంటే అది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ వల్లనే నేను ఈ స్థాయికి రాగలిగానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఈ మధ్యన ఎన్డీఏ కూటమి గెలిచిన తరువాత ఢిల్లీలో వారు ప్రమాణ స్వీకారం చేయక ముందు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి భాగస్వాములందరినీ కూడా పిలిచి ఒక మీటింగ్ పెట్టినటువంటి సందర్భంలో వారి వారు మొట్టమొదటిగా హాల్లోకి వచ్చిన వెంటనే ముందు వెళ్ళి నమస్కరించింది మన భారత రాజ్యాంగానికి అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. మొన్న ఈ మధ్యన జరిగినటువంటి ఎన్డీఏ కూటమిలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రశ్నించారు, అమ్మ పురంధేశ్వరి, అక్కడ కనుక ఢిల్లీలో కనుక ఎన్డీఏ కూటమి మీటింగ్ జరిగితే మీరు ప్రధానంగా అక్కడ ఏం పెడతారు అని అంటే, సాధారణంగా ఏంటంటే మాకు బీజేపీ మీటింగ్ జరిగినప్పుడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారత్ మాతకు సంబంధించినటువంటి చిత్రపటాలు పెట్టి నివాళులు అర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి ఆ తర్వాత మా కార్యక్రమం ప్రారంభించుకోవటం అనేది మాకు పరిపాటి.
కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని అడుగుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ సందర్భంలో వారికి చెప్పాను, మేము కనుక ఎన్డీఏ కూటమి మీటింగ్ ఢిల్లీలో కనుక నిర్వహించుకున్నట్లయితే ప్రధానంగా ముందు నరేంద్ర మోడీ గారు గౌరవ వందనం చేసేది భారత రాజ్యాంగానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగానికి అని చెప్పి నేను వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ చూసినట్లయితే చాలా వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ని మా నాయకుడు అని చెప్పుకునేటువంటి పార్టీలు సరి అయినటువంటి గౌరవం వారికి ఇవ్వలేదు అనేటువంటి విషయం కూడా మనం సుస్పష్టంగా అర్థం చేసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న ఎవరు ఇచ్చారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా తిరిగి నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యత స్వీకరించిన తర్వాత వారు నిజమైనటువంటి నివాళి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అందివ్వాలి అనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే వారు స్వయంగా చెప్పారు, ఇవాళ ఈ స్థాయికి నేను వచ్చానంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుని నేను వచ్చానని చెప్పి వారు చెప్పారు. ఆ సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం జీవితంతో ముడిపడినటువంటి ఐదు ప్రాంతాలు, వారు జన్మించినటువంటి ప్రాంతం మావ్ అని చెప్పి మధ్యప్రదేశ్లో ఉంటుంది. అదేవిధంగా వారు విద్యను అభ్యసించినటువంటి ఇల్లు ఎక్కడైతే నివసించారో అది, తర్వాత వారు మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ నివసించినటువంటి ఇల్లు, చివరిలో వారు పరమపదించినటువంటి ఇల్లు, అదేవిధంగా ఇంగ్లాండ్లో వారు బెకలారియట్ చేసినప్పుడు నివసించినటువంటి గృహం, వీటన్నింటినీ కూడా భారత ప్రభుత్వం కొని వాటన్నిటినీ పంచతీర్థలుగా అభివృద్ధి చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మనం చూసాం, ఏదైతే దళితుల యొక్క చిరకాల వాంఛ ఉన్నదో, కొన్ని సందర్భాల్లో మాకున్నటువంటి అవకాశాలను మేము అందిపుచ్చుకోలేకపోతున్నాం, వర్గీకరణ జరిగితే ఖచ్చితంగా మా జీవితాల్లో మెరుగైనటువంటి మార్పులు వస్తాయి అని చెప్పి ఎప్పటి నుంచో కూడా సోదరులు మంద మాదికృష్ణ గారు మనందరికీ తెలుసు, వారు సుదీర్ఘ పోరాటం చేస్తూ వస్తున్నారు. అప్పుడు తెలంగాణలో జరిగినటువంటి సభలో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వారు వెంటనే ఎన్నికలు అయిపోయిన వెను వెంటనే వారు కమిటీని ఫామ్ చేయటం, ఆ కమిటీ వారి రిపోర్ట్ ఇవ్వటం, ఆ ఇచ్చిన వెంటనే వర్గీకరణకి ఆమోదం తెలిపినటువంటి విషయం కూడా మనం అందరం ఇక్కడ ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. కనుక నరేంద్ర మోడీ గారి ఆలోచన ఇందాక సోదరిమణి విజయ్ గారు చెప్పినట్లుగా సబ్కే సాత్ సబ్కా వికాస్, అందరికీ సంక్షేమాన్ని అందిస్తూ.